కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు మళ్లీ యూరియా కోసం తిప్పలు మొదలయ్యాయి. Warangal జిల్లా చెన్నారావుపేట మండలంలో ఉన్న సహకార సంఘం వద్ద గత రెండు రోజులుగా యూరియా కోసం రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. వారాల తరబడి ఎదురు చూసిన రైతులకు చివరికి కేవలం ఒక లారీ యూరియా మాత్రమే అందింది. యూరియా వచ్చిందన్న వార్తతో చుట్టుపక్కల గ్రామాల నుండి రైతులు ఉదయం నుంచే బారులు తీరారు. కానీ ఒక్కో రైతుకు కేవలం రెండు బస్తాలే ఇచ్చారు. ఒక్కో రైతు మూడు నాలుగు ఎకరాలు సాగు చేస్తుంటే రెండు బస్తాలు ఏం చేస్తామని వారు వాపోతున్నారు. అందుకే కొందరు రైతులు తమ కుటుంబ సభ్యులందరినీ లైన్లో నిలబెట్టి ఎక్కువ బస్తాలు పొందేందుకు ప్రయత్నించారు. గత ప్రభుత్వంలో ఇటువంటి పరిస్థితులు ఎదురయ్యాయని గుర్తు చేస్తూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్లీ అదే పరిస్థితి నెలకొనడం పట్ల రైతులు తీవ్రంగా ఆగ్రహిస్తున్నారు. ఎప్పుడు ప్రభుత్వం మారినా సమస్యలు మాత్రం రైతులకే వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం నిద్రలేచి రైతులకు అవసరమైనంత యూరియా సరఫరా చేయాలని, సహకార సంఘాల్లో సరైన పంపిణీ వ్యవస్థ అమల్లోకి తేవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే ఇది పెద్ద ఉద్యమానికి దారితీసే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు.